నేను మీతోటి ఒక విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకున్నా కదా. సో అదేంటంటే మనసు చాలా విచిత్రమైనది. అంటే ఎందుకు అంటే మనసుకి సంతోషం సంతోషం పెట్టే వాళ్ళని మర్చిపోతామేమో, అంటే సంతోషం చూపించే వాళ్ళని, సంతోష పెట్టే వాళ్ళని మర్చిపోతామేమో, కానీ బాధ పెట్టిన వాళ్ళని మాత్రం ఎప్పటికీ మర్చిపోము. బాధ పెట్టిన వాళ్ళని మాత్రం మన మనసు ఎప్పుడూ మర్చిపోదన్నమాట. సో కరెక్టే కదా. ఇప్పుడు మనం హ్యాపీగా ఉన్న హ్యాపీగా ఉన్న మూమెంట్స్, హ్యాపీగా ఉన్న ఉన్న టైమ్స్, హ్యాపీగా ఎలా ఎక్కడ హ్యాపీగా మనము స్పెండ్ చేసామో అవన్నీ మర్చిపోతాం కావచ్చు ఒకవేళ ముందు ముందు. కానీ మనం ఎవరినైతే మనల్ని బాగా ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మనల్ని బాగా కష్టపెట్టారో, ఎవరైతే మనల్ని చాలా కించపరిచారో, అవమానపరిచారో వాళ్ళని మాత్రం మనం లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేం కదా. అంటే ఎందుకంటే చూడండి, ఇప్పుడు మన చాలా వరకు చాలామందికి అంటే మనం మనుషులం కాబట్టి మనకి ప్రతి ఒక్కటి మనకి ఫీల్ అవుతాం కాబట్టి ఇప్పుడు సో మంచిగా ఉందనుకోండి, ఓకే మంచిగా ఉంది, బాగుంది, ఎంజాయ్ చేసాం, అప్పటికప్పుడు హ్యాపీగా ఉన్నాం, మంచి ఫ్రెండ్స్గా మంచి అటు వెళ్ళాం ఇటు వెళ్ళాం, వాళ్ళతో చాలా బాగా టైం స్పెండ్ చేసాం అనేసి అదొకలాంటివి ఉంటుంది. అదే అదే బాధాకరమైన విషయం అనుకోండి, బాధ పెట్టిన వాళ్ళైతే అనుకోండి, వాళ్ళు బాధ మనల్ని బాగా బాధ పెట్టారు, ఇబ్బంది పెట్టారనుకోండి, ఎప్పటికీ మర్చిపోం. ఏంటంటే గుర్తొస్తూ ఉంటుంది అనమాట, వీళ్ళు ఈ టైంలో మనల్ని బాధ పెట్టారు, వీళ్ళు ఈ టైంలో మనల్ని టార్చర్ చేశారు, వీళ్ళు మనకి ఇలా మోసం చేశారు, వీళ్ళని వీళ్ళు మనల్ని ఇలా అవమానపరిచారు అనేది అని ప్రతిసారి మనకి గుర్తొస్తూనే ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ఇంకొకటి ఇంకోటి ఏంటంటే చాలా వరకు ninety nine point nine percent కదా, హండ్రెడ్ పర్సెంట్ కూడా చెప్పచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కూడా అని చెప్పచ్చు. ఏంటంటే ఇప్పుడు ఏమంటారు, ఒక కథ విన్నాం కదా, ఏంటంటే ఇప్పుడు ఏ మన ఏమంటారు దాన్ని, ఏనుగుల కథ విన్నాం కదా చిన్నప్పుడు, నాకు సడన్గా గుర్తొస్తలే పేరు. కొన్ని పదకొండు ఏనుగుల సంథింగ్ ఏదో ఉంటాయి అన్నమాట. సో ఆ ఏనుగులన్నీ లైన్గా వరుస పెట్టి వెళ్తూ ఉంటే ఒక ఏనుగు మిస్ అవుతుంది. ఇప్పుడు అలానే ఏనుగనే కాదు, చాలా వరకు మనం చాలా స్టోరీస్లో కూడా మనం చూసే ఉంటాం, చదివే ఉంటాం. ఇప్పుడు సపోజ్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్గా మన దగ్గర ఒక, ఇప్పుడు అంతెందుకు, మన దగ్గర ఒక పది ఒక పది కుక్కలు ఉన్నాయనుకోండి, ఒక పది పిల్లులు ఉన్నాయనుకోండి, ఓ పది మేకలు, ఒక పది బర్రెలు, పది ఆవులు, ఏమైనా సరే ఒక పది ఉన్నాయనుకోండి మన దగ్గర జంతువులు, యానిమల్స్. మనం వాటిని తీసుకొని వెళ్ళి తీసుకొని రావాలనుకోండి. అదే మేకలు కాసే వాళ్ళు ఉంటారు కదా, బర్రెలు కాసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళని ఎగ్జాంపుల్ తీసుకుందాం.
వాళ్ళ దగ్గర పది ఉన్నాయనుకోండి, అవి అవి మేతకు తీసుకెళ్తారు. మేతకు తీసుకొని వెళ్ళి వాళ్ళ మళ్ళీ వాటిని తీసుకొని రావాలి కదా వాళ్ళు డే మొత్తం. సో తీసుకువెళ్ళినప్పుడు ఆ పది మన్ ఆ పది వెళ్ళేటప్పుడు వాళ్ళకి పది ఉన్నప్పుడు ఏమనిపించదు. ఎక్కడైతే మనకు ఒకటి మిస్ అవుతుందో వాళ్ళకి, ఇప్పుడు పలానా చోటు నుంచి పలానా చోటికి అవి తినడానికి తీసుకెళ్తూ ఉంటారు. సో అందులో ఒకటి మిస్ అయిందనుకోండి, ఒక అలా పక్కకి వెళ్ళిపోయింది, దారి తప్పి త్రోవ తప్పి పక్కకి వెళ్ళిపోయింది అనుకోండి, వాళ్ళకి ఎట్లుంటుంది, ఆ ఒక్కదాని మీదనే కా కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుంది అనమాట. వాళ్ళకి ఒకటి మిస్ అయింది, అది ఏమైంది అదేమైంది అంటే ఈ తొమ్మిది ఉన్నాయి వాళ్ళకి, ఉన్నాయి అంతా అనిపించదు, ఉన్నాయి ఓకే, మిస్ అయింది మిస్ అయింది ఎక్కడ అటే వెళ్ళిపోతుంది అనమాట, ఆ మిస్ అయింది కదా అనేసి. అందుకే అంటున్నాం, మనకి ఏదైతే మనము హార్ట్కి తీసుకొని ఏదైతే మనము ఫీల్ అవుతామో, అంటే బాధపడతామో, అదే మనకి ఎక్కువ మైండ్లో ఇట్లా రిజిస్ట్రేషన్ రిజిస్టర్ అయి ఉంటుంది అనమాట. మనకి మంచి ఇప్పుడు అంతే ఎందుకు, ఇది ఇది పక్కకు పెట్టండి, ఇంకోటి చెప్తా. చాలా వరకు మనం ఇప్పుడు లెసన్స్ లెసన్స్ మనం వింటూ ఉంటాము, కొన్ని కొన్ని స్టోరీస్ వింటూ ఉంటాము. ఇప్పుడు పిల్లలకే కానీ సపోజ్ మనం పెద్దల దాకా అవసరం లేదు, పిల్లలు పిల్లల గురించి కూడా ఆలోచిద్దాం. ఏదైనా మంచి చెప్పామనుకోండి, ఏదైనా మంచి స్టోరీ, మంచి పోయట్రీ, మంచి లెసన్, మంచి మూవీ చూపించామనుకోండి, వాళ్ళు అంత తీసుకోరు, హార్ట్కి తీసుకోరు. Okay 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 right, పెద్దవాళ్ళు సరే. అదే ఏదైనా బ్యాడ్ మూవీ కానీ, అదొక బ్యాడ్ సెంటెన్సే కానీ, ఒక బ్యాడ్ వర్డే కానీ, ఒక బ్యాడ్ మూవీ కానీ, ఒక బ్యాడ్ పిక్చరే కానీ, ఇప్పుడు ఏదైనా సంథింగ్ చెప్తున్నా, ఆ చిన్న పిల్లలనే నేను చెప్పట్లేదు, పెద్దవాళ్ళు కూడా అలానే ఉంది వాళ్ళ మైండ్ సెట్ కూడా. సో అది చూసారనుకోండి, వాళ్ళ మైండ్లో రిజిస్టర్ అయిపోయి ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ ఈ లోకం అంతే, ఈ లోకమే అంత. మంచిని అట్రాక్ట్ చేసుకోవాలంటే రోజులు, నెలలు, సంవత్సరాలు పడుతుంది. అదే ఒక బ్యాడ్ ఒక ఇది మనము తీసుకోవాలంటే, బ్యాడ్ చే మనం బ్యాడ్ తీసుకోవాలంటే సెకండ్, విత్ ఇన్ సెకండ్ చాలు బ్యాడ్ అయిపోవాలంటే మనుషులు. వాళ్ళు బ్యాడ్ని తొందరగా అట్రాక్ట్ అంటే దానికి ఉన్న పవర్ అలాంటిది, అది తొందరగా అట్రాక్ట్ అయిపోతుంది అనమాట బ్యాడ్. అదే గుడ్ అయితే అస్సలు కొన్ని చెప్తున్నా కదా, కొన్ని సంవత్సరాలు కూడా పట్టచ్చు మేబీ. అంటే అలా ఉంది, అంటే అలా ఉంటున్నారు జనాలు, అలా ఉంటుంది మనస్తత్వం. మన హార్ట్ మన మన హార్ట్ కూడా, మన మనసు కూడా అలానే ఉంటుందన్నమాట. సో నేను అదే చెప్తున్నా, మంచి చేసే వాళ్ళనేమో కానీ మనల్ని బ్యాడ్ చేసే వాళ్ళని, మనల్ని బాధ పెట్టే వాళ్ళని మాత్రం మన మనసు ఎప్పటికీ మర్చిపోదన్నమాట. సో అంటే ఎలాగ అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు అంటే చూసాను, ప్రతిదీ మన హార్ట్కి సం మన మనసుకు సంబంధించింది. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్స్ అన్నీ మనసుకు సంబంధించింది. మనము ఏ పది పది మేకలలో ఒక మేక ఎక్కడైతే తప్పిపోతుందో ఆ తప్పిపోయిన దాని మీదకే మనకు వెళ్తుంది. ఆ ఉన్న తొమ్మిది మేకల గురించి మనం ఆలోచించము. అంటే చూడండి, ఆ మైండ్ సెట్ మనకి ఎలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు పది ఇప్పుడు మంచి సినిమా ఒకటి చూసాం, చెడు సినిమా ఒకటి చూసాం, మంచి వర్డ్ ఒకటి విన్నాము, బ్యాడ్ వర్డ్ ఒకటి విన్నాము, మంచి పోయట్రీ ఒకటి విన్నాము, బ్యాడ్ పోయట్రీ ఒకటి విన్నాము. సో దేనికి తొందరగా అట్రాక్ట్ అవుతుంది? మంచి కంటే బ్యాడ్కే వెళ్ళిపోతుంది అనమాట. అంటే మన మనసు అలాంటిది. అంటే మనం పెరుగుతున్న ఏమంటారు, మనం పెరుగుతున్న ఈ యొక్క ఈ ఈ వాతావరణంలో మనము ఈ యొక్క జనరేషన్లో మనము చుట్టుపక్కల మన వాతావరణం, మనం ఎలాగా పెరుగుతున్నాం, ఎలా ఉంటుంది అని దాన్ని బట్టి కూడా మన మైండ్ సెట్ అనేది చాలా చేంజ్ అవుతుందన్నమాట. సో నేను అదే అంటున్నా. సో మంచి కంటే మనం చెడుకి అట్రాక్ట్ ఎక్కువ అయిపోతారు. మంచి తీసుకోవడం కంటే చెడుని ఎక్కువ అట్రాక్ట్ తీసుకుంటారు. అలా అలా చెప్తున్నా అనమాట. కానీ చూడండి, చెడు ఎంత త్వరగా మీరు అట్రాక్ట్ అవుతారో, చెడుని ఎంత త్వరగా మీరు స్వీకరిస్తారో, కానీ లైఫ్ లాంగ్ అంత అంతకి అంత కష్టపడాల్సి వస్తుంది, అంతకంత బాధపడాల్సి వస్తుంది. కానీ మీరు ఎంత లేట్గా అయినా, ఎంత టైం అయినా తీసుకొని, ఎన్ని కొన్ని సంవత్సరాలు నెలలు తీసుకున్నా మంచిదే, మన మంచితనాన్ని, గుడిని మనం ఎక్కువ మనము మన మన దగ్గరికి తీసుకున్నాం, గుడ్ అంటే గుడ్ హ్యాబిటే కానీ, పాజిటివ్ మైండే కానీ, పాజిటివ్గా మొత్తం గుడ్ అంటే గుడ్ వైబ్స్ అనమాట. అది మనం ఎక్కువ ఎప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, కొంచెం లేట్ అయినా పర్లేదు, మనం లైఫ్ టైం మన లైఫ్ బాగుంటుందన్నమాట. నేను అదే చెప్తున్నా మీకు. అంటే ఎట్లా అంటే మన మైండ్ సెట్ మీద ఆధారపడే ఉంటుంది ఏదైనా. ఇప్పుడు నేను ఇప్పుడు పోయట్రీ చెప్పా కదా మీకు, ఏం చెప్పాను? మనకి మనసు కూడా చాలా విచిత్రమైనది. సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళనైనా మర్చిపోతామేమో కానీ బాధ పెట్టిన వాళ్ళని మాత్రం మనం మర్చిపోము. సో అంతే కదా. ఎందుకు మర్చిపోరు బాధ పెట్టిన వాళ్ళని? అది మన మన మనం ఆట అలాంటిది, మన మనసు అలాంటిది, మనం తీసుకోలేము. అది నువ్వు మరి ఎందుకు తీసుకోవు? వదిలేసే. బాధ పెట్టిన వాళ్ళని నువ్వు హ్యాపీగా ఉన్న వాళ్ళని గుర్తు చేసుకోవచ్చు కదా, ఎందుకు చేసుకోవట్లేదు? మన మైండ్ సెట్ అలాంటిది, మన హార్ట్ అలాంటిది. మన మనసు ఏం చెప్తే మనం అలా చేస్తాం. ఎవరైనా అంతే కదా, మనసు చెప్పింది మనం చేస్తాం. మన మనసు ఎందుకు అది చెప్తుంది? ఎందుకు చెప్తుందంటే మనం అలా ఉన్నాం, మనం అది తీసుకుంటున్నాం. మనం అది తీసుకోకుండా మనము మనకి మనం గుడ్ వైబ్స్ తీసుకోవాలి, పాజిటివ్ మైండ్ తీసుకోవాలి, పాజిటివ్ నేచర్ని తీసుకోవాలి, అవతల వాళ్ళ నుంచి మంచి మనం తీసుకోవాలి.
ఇలాంటివన్నీ అలవాటు చేసుకోవడం వల్ల మన మైండ్ సెట్ కూడా బాధ పెట్టిన వాళ్ళని మర్చిపోతాము, హ్యాపీగా మనల్ని మంచిగా మనల్ని సంతోషపెట్టిన వాళ్ళని మనం గుర్తుపెట్టుకుంటాము, అంతే కదా. సంతోషపెట్టిన వాళ్ళని మాత్రం గుర్తుపెట్టుకోరంట, కానీ బాధ పెట్టిన వాళ్ళని మాత్రం గుర్తుపెట్టుకుంటారంట. ఎందుకు సంతోషపెట్టిన వాళ్ళు ఎందుకు గుర్తుండరా? నీకు హ్యాపీగా ఉన్న వాళ్ళు, హ్యాపీగా చూసుకున్న వాళ్ళని గుర్తుపెట్టుకోరా? అదే మన మైండ్ సెట్ బట్టే మనం వెళ్తూ ఉంటాం. కాబట్టి మన మనం కరెక్ట్గా ఉంటే మన మైండ్ సెట్ కూడా మనకు కరెక్ట్గానే ఉంటుంది. మనం తీసుకునే దాన్ని బట్టి మన హార్ట్ అలా తీసుకుంటుందన్నమాట. మనం చూసేదాన్ని బట్టి, మనం తీసుకునే దాన్ని బట్టి మన హార్ట్ కూడా అలానే తయారవుతుందన్నమాట. సో ఈ సెంటెన్స్ ఒకటి తీసుకున్నాను అనమాట. అది ఎందుకు నాకు ఇది చూడగానే నాకు అసలు మంచిగా అనిపించలేదు. ఆ మనసు చాలా విచిత్రమైంది, మనసు చాలా విచిత్రమైంది. బాధ పెట్టిన వాళ్ళని మర్చిపోతామే కానీ సంతోషపెట్టిన వాళ్ళని మర్చిపోతాం, కానీ బాధ పెట్టిన వాళ్ళని మర్చిపోమంటే ఎందుకు మర్చిపోరు? మనం మర్చిపోవాలనుకుంటే మర్చిపోతాం. మన హ్యాపీగా మనల్ని చూసుకున్న వాళ్ళు ఎవరో వాళ్ళని గుర్తుపెట్టుకుందాం. బాధ పెట్టిన వాళ్ళు లీవ్ it తీసి ఇట్లా తీసి పడేయాలి, ఇట్లా మన మైండ్లోకి వెళ్ళి ఇట్లా తీసి పడేయాలి బాధ పెట్టిన వాళ్ళని. అయిపోయింది, అంతే కదా. మన దాన్ని ఏదైనా మన మనసుని బట్టి, మన హార్ట్ని బట్టి, మన మైండ్ సెట్ని బట్టే ఉంటుందన్నమాట. సో అందరూ పాజిటివ్ వైబ్ని తీసుకోండి, గుడ్ వైబ్స్ తీసుకోండి, మైండ్ సెట్ మంచిగా గుడ్గా ఉంచుకోండి. నెగిటివ్ పా మైండ్ సెట్ని తీసేయండి, నెగిటివ్ వైబ్ తీసేయండి. సో మీ మనసు మంచి మంచి చెప్తుంది, మీ మనసు చెప్పినట్టు మేము చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఏదో చిన్న సెంటెన్స్ నాకు అనిపించింది మీతో షేర్ చేసుకుందామని చేసుకున్నాను. సో తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching friends.